Channel vs radium. ఈ పోస్టర్ చూసుకోవచ్చు మనం అయితే. ఈ ఆటోకి అయితే ఇస్తున్నాం. ఆటోకి అయితే ఇగో ఈ బ్రోనే, ఆ బ్రోని కూడా చెప్పు. దానికైతే పేస్టింగ్ చేస్తాం ఈ రోజు అయితే. ఈ ఫోటో ప్రభాస్ కొత్త లేటెస్ట్ అయితే మోడల్ వచ్చింది ఇది. అయితే ఫస్ట్ అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి, ఏం డస్ట్ ఏం లేకుండా అయితే క్లీన్ చేసుకుంటే ఫోటో అయితే ఏదైనా సరే మంచిగా వస్తుంది. ఏదైనా ఈ డబ్బర్ ఇది, దీంతో స్క్విజర్ ఇది, దీంతో మనం ఏదైతే ఇలా అయితే చేసుకోవచ్చు, నీట్గా వస్తుంది చూసిండ్రుగా.
కట్ చేసి. ఓకే. ఇప్పుడు వాడు ఖుషి అయిపోతాడు ఇక, అమ్మ నేను ఇచ్చిన కొటేషన్ వేసేసిండు అనుకోని.
ఎవరు?
కొటేషన్ ఇచ్చినోడు కొటేషన్ పంపించిండుగా, ఇదే పంపించినాడు.
ఇదే కొట్టేసిన.
అది ఓయో కొటేషను, ఇంకోటి తన బట్టల కోసం అది ఉందిగా కంపెనీ కోసం, అది కూడా ఆడే పంపించిండు.
కూతురు బట్టలు.
కానీ
ఆ.
లాస్ట్ టైం ఒకటి పంపించిండు కానీ నాకు వాళ్ళు డిలీట్ చేసేసిన, అది చూసుకోవాలి.
ఇంకోటి వస్తాడు బ్రో, ఏదో ఐదు దేశంలో ఇంతమంది ఉన్నారు, దీ దీని ఖర్చు ఐదు వేలు, నువ్వు కనీసం ఒక ఐదు వందల మంది కన్నా అమ్మవా, నీకు కోటి రూపాయలు రావా? ఇన్స్టాగ్రామ్లో వస్తాడు చూడు ఒకడు. అదే ఇంకా బ్రో ఈడేస్తున్నా, మరి అటు కాకుండా ఈడ, ఎందుకంటే ఎంట్రీ అయ్యేటప్పుడు జర్ర. Thank you bro. వాళ్ళు వచ్చి
ఇదేం
రే మీ అన్న వాళ్ళ కొడుకురా
ఆడు హాఫ్ మైండ్ అన్ని జర అండ్ మైండ్ అటు ఇటు ఉంటుంది.
బ్రో, జర ఒకసారి బ్లేడ్ తీసుకోవాడా, బ్లేడ్ బ్లేడ్ తీసుకో.
ఇక్కడ
పన్నీరు రాకుండా జాగ్రత్త చేసేవాడు ప్రేమ. బ్రో ఫోన్ నెంబరు
గ్రూప్లోనా?
వీడియోలో
పెట్టరాదా? నీ ఇష్టం.
ఏంలే నీకే వస్తాయి ఫోన్లు మళ్ళా. ఒక్కొక్కరు మైండ్ సెట్ ఎట్లుంటో తెలియదు కదా బ్రో. ఒకడు గుద్ద వాళ్ళు యాడ్ చేసిన అనుకో అమ్మ, ఇక నైట్ అంతా గుద్దలని చేస్తాడు.
ఏంద్రా? తిన్నారా? అన్నం తిన్నా మధ్యాహ్నం? తినలేదా? ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అయితే అయిపోయింది. స్టిక్కరింగ్ అయితే చూడొచ్చు. టైం అయితే సెవెన్ ఫిఫ్టీ అవుతుంది. బ్రో అయితే మూడు గంటలకైతే వచ్చిండు. చూసుకోవచ్చు, ఇక్కడ పేరు వేసినాం వాడిని రాజా సాబ్. మీకు ఇలా ఈ పోస్టర్ ఎలా నచ్చిందో కామెంట్ చేసి మాకు చెప్పండి. ఇక్కడ పెట్రోల్ అయితే ఇష్టం ఇది.
ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన కాడ ఉన్నదన్నా, భూగోళంలో ఎవడు కాడ లేదు ఇదే.
మీకు ఇదేందో చెప్పండి. అలాగే చూసుకోవచ్చు. ఎలా ఉందో మీకైతే నచ్చితే కామెంట్ చేయండి. ఇంకో పైన బ్రో అయితే సింగిల్ కింగ్ అని వేసినాం. ఫోన్ నెంబర్ కూడా వేసినాం. ఫ్రీగా ఉంటే బ్రోకి కాల్ చేయండి. ఇంగో ఇక్కడ నాయక్ అయితే వేసేసినాం స్టిక్కరు. సింపుల్ కాకుండా జర రెడ్ కలర్ అయితే ఈ ప్యాచెస్ ఇచ్చేసి జర డిఫరెంట్ గా అయితే వేసినాం. ఉమ్, ఇక్కడ జర.